ఇక్కడ సేవకు వచ్చాము. చిన్మయ మిషన్ వారి హిందూ ధార్మిక వారి సేవ ఈరోజు ఉంటుంది. వనభోజనాలు ఉన్నాయి, కార్తీక మాసం కదా. ఇక్కడ సేవకు వచ్చామంతా ఇరవై మంది మా టీం పెంచుకొని వచ్చాను. చూడండి మీరు కూడా. గణపతి. ఈరోజు ఆదివారం, సూర్య భగవాన్ దర్శించండి మీరు. గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. శ్రీ లలితా పరమేశ్వరి దేవి దేవాలయం, చాలా పెద్ద దేవాలయం ఇది. దక్షిణామూర్తి అమ్మవారు శ్రీ లలితాదేవి. ఇది చూడండి, నడుస్తుంది. ఇప్పుడు అమ్మవారి కళ్యాణం ఉంది. మధ్యాహ్నం వనభోజనాలు. హిందూ కార్తీక వనభోజనం, ఆఖరి కార్తీక ఆదివారం పదహారో తేదీ, కడప. హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమః శివాయ.
ఓం నమ నమ శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమ
పార్వతీపతయే హర
హర మహాదేవ శంభో.
కైలాసగిరి మహారాజుకి.
జై.